ఏప్రిల్ 20 తారీఖు శనివారం అంగరంగ వైభవంగా మీడియా మొఘల్ అయిన రామోజీరావు మనమరాలు సహారాకి పెళ్లి జరిగింది. అయితే వినయ్కిను సహారాకి ఇద్దరికి కూడా పెళ్లి కుదిరింది. ఇక ఈ పెళ్లి చాలా అట్టహాసంగా చాలా వైభవంగా జరిగింది. అయితే ఈ పెళ్లికి గాను గవర్నర్, అలాగే వెంకయ్య నాయుడు, చంద్రబాబు, ఇక తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అందరూ కూడా ఈ పెళ్లికి హాజరయ్యి నూతన వధూవరుని దీవించారు. ఇక ఇదే క్రమంలో మెగాస్టార్ చిరంజీవితో పాటు విక్టరీ వెంకటేష్ ఇలాగా సినీ, రాజకీయ, వ్యాపార, వాణిజ్య రంగాలందరూ కూడా తరలివచ్చారు. కానీ ఈ పెళ్లిలో ఎవరు ఎంతమంది వచ్చినప్పటికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాలేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాలేదు అనే విషయంపై చాలా చర్చలు జరుగుతున్నాయి. అయితే అంతకు మునుపు చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేస్తున్న మీడియాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రామోజీరావుపై తీవ్రస్థాయి విమర్శలను గుప్పించారు. కానీ విషయం ఏంటి అంటే ఇదే రామోజీరావు గారి ఇంట పెళ్లిలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి వచ్చి, అంటే ఇప్పుడు జరిగిన వధువు ఒక అక్క పెళ్లికి హాజరయ్యి ఆయన ఆశీర్వాదాన్ని ఇచ్చారు. కానీ ఈసారి ఎందుకు రాలేదు అనే విషయంపై చాలా రకాల చర్చలు నడుస్తున్నాయి. అయితే ఈ సంవత్సరం ఎన్నికల ప్రచారంలో అంటే 2019లో కూడా ఆయన పరోక్షంగా రామోజీరావు గారిని ఏమైనా అన్నారా, ఈనాడు సంస్థ మీద ఏమైనా విమర్శల జల్లు కురిపించారా అంటే లేదనే చెప్తున్నాయి కొన్ని వర్గాలు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఆయన బదులు ఆయన పార్టీ సీనియర్ నేత అలాగే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ జాయింట్ సెక్రటరీ అయిన పార్లమెంట్ సభ్యుడు విజయసాయి రెడ్డి గారు వెళ్ళి హాజరయ్యారు. అయితే ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే వ్యక్తిగతంగా ఆయనకి కొన్ని పనులు ఉన్నాయని, ఎన్నికల ప్రచారం నిమిత్తం కూడా ఆయన కొన్ని పనులు వాయిదా వేయటం జరిగిందని, అయితే ఎన్నికలు పూర్తయిన తరుణంలో ఆయన ఇప్పుడు ఈ పనులన్నీ కూడా దగ్గరుండి చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, దయచేసి రానందుకు మీరు ఏమీ అనుకోవద్దు అంటూ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే నిజంగా వీళ్ళిద్దరి మధ్య వైరం అలాగే కొనసాగుతోందా లేకపోతే సఖ్యత పెరిగిందా అనే విషయానికి వస్తే సఖ్యతగానే ఉన్నారు అంటూ కొంతమంది సన్నిహిత వర్గాలు చెప్తున్నప్పటికీ కూడా తెలియని వైరం ఉందేమో అంటూ మరికొంతమంది విమర్శిస్తున్నారు.